హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే లాస్ట్ సీజన్లో మనం కొమ్మలు తర్వాత ఆకులతో సహా అన్ని శాండ్విచ్ లేయర్లో ఒక్కొక్క లేయరు అంటే మట్టి అండ్ కొమ్మలు, ఆకులు, కూరగాయ తొక్కులు అన్నీ వేసుకుని ఇవన్నీ సెట్ చేసాం కదండి. అది మట్టి ఎలా తయారైందో మీకు చేసి చూపిస్తాను. అండ్ ఆ కన్సిస్టెన్సీ కూడా మీరు చెక్ చేయండి, మనం బయట కలుపుకునే దానికి దీనికి ఎంత తేడా ఉందో. అండ్ అప్పటి నుంచి ఇప్పుడు వరకు నేను తీసుకున్న ఈల్డ్స్ కూడా, హార్వెస్ట్లు కూడా మీకు ఎంత బాగా వచ్చినాయో మీకే అర్థమవుతుంది కదా. సో మేబీ దాని రీజన్ నేను అడిషనల్గా ఫ్రీక్వెంట్గా ఫర్టిలైజ్ చేయకపోయినా బాగా కాపు వచ్చిందంటే ఈ మెథడ్ అని నా నమ్మకం. సో మీరందరూ కూడా ఇది ఫాలో అయ్యి, దీనికి ఎక్కువ స్ట్రెస్ చేసేది కూడా మెయిన్ రీజన్ అదే అండి. మీరు ఫాలో అవుతే మంచి రిజల్ట్స్ వస్తే అందరం కూడా మన ఇంటి పంటని ఎంజాయ్ చేయొచ్చు ఓకే ఈ మెథడ్లో. సో అవన్నీ కూడా ఇప్పుడు నేను చూపించిపోతున్నాను. అండ్ మీకు గుర్తుంది కదా, నమస్తే, నేను Madhavi and welcome to Mad Gardener.
ఇప్పుడు మీకు కనపడుతున్న ఈ Radha Manohar vine four floors ఎక్కిందండి, చూసారు కదా. అండ్ ఇదేమో గార్లిక్ వైన్. ఇవి కింద నుండి పై వరకు ఎక్కినాయి. సో బరువు ఎక్కువ పోవటం వల్ల మేము దాన్ని తీసేసాము. అండ్ ఆ తీసేసిన మొత్తం చెట్టుని ఒక్క కొమ్మ కూడా బయటకు వెళ్ళకుండా రీసైకిల్ చేసుకున్నాం, అంటే కంపోస్ట్ చేసుకున్నాము. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాసెస్ మేము ఎయిట్ మంత్స్ బ్యాక్ స్టార్ట్ చేసామండి. ఒక పెద్ద బ్యాగ్లో ఇలాగా చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఆ కొమ్మలు, తర్వాత ఒక లేయర్ మట్టి, మళ్ళీ కొన్ని కొమ్మలు, ఆకులు, ఎండాకులు అండ్ పెద్ద చిన్న కొమ్మలతో సహా అన్నీ వాడామండి. చూడండి ప్రాసెస్ అంతా ఒకసారి చూడండి. అండ్ ఈ ఎయిట్ మంత్స్ తర్వాత ఎంత మంచి మట్టి తయారైందో కూడా మీకు చూపిస్తాను. ఓకే, సో మేము ఇలాగా ఉన్న తుక్కంతా కూడా ఎండాకులు, తర్వాత ఒక లేయర్ మట్టి, ఇలాగ లేయర్ బై లేయర్ వేసుకుంటూ అది మొత్తం ఫిల్ చేసేసాం అన్నమాట. చూడండి, ఎర్త్ వార్మ్స్ కూడా ఆ మట్టిలో కొన్ని ఉన్నాయి. సో మేము అడిషనల్గా ప్రత్యేకించి ఏమి వేయలేదు, కానీ మట్టిలో ఉన్నవి ఆల్రెడీ అందులో ఉన్నాయన్నమాట. ఓకే, సో మట్టి అయితే చాలా తక్కువ శాతం వాడామండి. మట్టి ఎందుకు వాడామంటే అందులో చాలా ఎక్కువ మైక్రోబ్స్ ఉంటాయి అన్నమాట. సో మైక్రోబియల్ యాక్టివిటీ అనేది మనకి దాంట్లో బాగా ఎక్కువ పెరిగి అండ్ కంపోస్టింగ్ రేట్ని స్పీడప్ చేయడానికి, అంటే ఏదన్నా ఇనీషియల్గా మనం యాడ్ చేస్తేనే అక్కడ క్విక్గా అవుతుంది. సో మట్టికి మించింది లేదని నేను నమ్ముతాను కాబట్టి మట్టిని వాడాము. సో ఇలాగా అన్ని పుల్లలన్నీ కూడా వేసుకుంటూ ప్రాసెస్ చేసేసాము.
ఓకే ఓకే అడుగున పెద్ద పెద్దవి ఉన్నాయండి. కింద ముందు మేము వేసినవి సన్నగా ఉన్నాయి, బట్ యాక్చువల్లీ ఇలాంటివి కిందకి వెళ్తే బెటరు. ఓకే, సో మేము అలాగా కొంచెం కుక్కి కుక్కి వేసాము. ఎందుకంటే ఇప్పుడు ఉన్న ఇప్పుడు బ్యాగ్ నిండింది కదా, కంపోస్టింగ్ ప్రాసెస్ స్టార్ట్ అయినాక మెల్లమెల్లగా అది తరుగుతూ వస్తుంది. ఆ పైన ఉన్నంత ఉండకుండా కిందకి వెళ్తూ తగ్గుతూ డిక్రీజ్ అవుతూ వస్తుంది అన్నమాట. సో చూసారు కదా, మీకు మొత్తం అన్నీ చూపించట్లేదు, బట్ ఒకటి రెండు బ్యాగులు ఇది రాధా మనోహర్ అయితే ఇంకొకటి గార్లిక్ వైన్ వేసిన బాక్స్ are tub కూడా మీకు చూపిస్తాను. ఓకే, చూసారు కదా. అండ్ దీనికి రెగ్యులర్గా వాటరింగ్ అది చేసుకుని నార్మల్గానే ఒక పది పదిహేను రోజుల తర్వాత నుండి పైన మేము ఏదన్నా విత్తనాలు లాంటివి పెట్టేసుకున్నాము. అండ్ జూలైలో ఆగస్ట్ నుండి నేను టమాటో మొక్కలు పెట్టాను. అండ్ మీరు చూస్తున్నారు కూడా కదా ఆ రిజల్ట్ అంతా ఎంత బాగా వచ్చిందో. సో ఈ బ్యాగ్స్ కూడా ఇక్కడ మీకు కనపడుతున్నాయి కదా, ఇవి కూడా అలాగే చూసారా, ఇవి అచ్చంగా ఆకులే, ఆకుల్ని మట్టి ఇలాగా చేసుకుంటూ మొత్తం ఒక్క ఆకు కానీ కొమ్మ కానీ బయటికి వెళ్ళనివ్వకుండా అన్నీ కూడా మేము రీసైకిల్ చేయ చేసామని చెప్పొచ్చు, లేకపోతే కంపోస్టింగ్. సో ఓకే, అండ్ మీరు చూసారు ఈ బ్యాగ్స్లో ఈ ఇయర్ అంతా మేము ఎన్ని హార్వెస్ట్ చేసామో. ఎస్పెషల్లీ టమాటో కొమ్మలు పెట్టేశానండి. కొన్ని సీడ్లింగ్స్ పెడితే కొన్ని టైము సేవ్ చేయడానికి కట్టింగ్స్ పెట్టేసాం అన్నమాట. ఓకే, ఇందాక చూపించిన బ్యాగ్ ఒక వన్ వీక్ తర్వాత ఇలాగా డిక్రీజ్ అయిపోయింది చూడండి. ఈ బ్యాగ్లన్నీ కూడా మేము పుల్లలు చూసారా, కొన్ని మట్టి సరిపోక జస్ట్ అలాగా కింద కొమ్మలు పెట్టేసి పైన ఉట్టి మట్టితో కవర్ చేసాం చూడండి. ఇది ఇది మీకు అది ఓపెన్ చేసి చూపిస్తాను అది ఎలా ఉందో. సో అన్నీ కూడా ఆ మొత్తం పైన ఉన్న టెర్రస్ ఆ ఫ్లోర్ మట్టుకు అచ్చంగా మేము ఇలాగా తయారు చేసిన మట్టిలో గ్రో చేసినవే. అండ్ మీకు ఆ రిజల్ట్స్ ఏంట ఇదేంటంటే కొన్ని ప్రూన్ చేసేసుకున్న రూట్ బౌండ్ అయిపోయినవి మనం ఆ రూట్స్ అవి తీసేసి రీప్లాంటింగ్ are repotting చేస్తూ ఉంటాం కదా. సో అవి ఎందుకు పనికిరాని ఆ వేర్లు కూడా మేము మళ్ళీ కంపోస్ట్లోనే వేయటం జరిగిందండి. చూడండి, ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఈ ఇది నెక్స్ట్ కమింగ్ రైనీ సీజన్కి మీరు కూడా ఇలాగా ఏమైనా ప్రూన్ చేసుకున్నవి కానీ అవి యూస్ చేసి మంచి మట్టి తయారు చేసుకుంటారని ఈ వీడియోని స్పెసిఫిక్గా చేయటం జరుగుతుంది.
ఓకే, అండ్ వన్స్ ఇలా బ్యాగ్ సెట్ చేసేసి మట్టి కూడా ఇంక్లూడ్ చేసే ప్రాసెస్లో ఆ పుల్లలన్నీ కూడా మట్టి అయిపోయి ఉంటాయి ఈ పాటికి. ఓకే, రెగ్యులర్ వాటరింగ్ అది చేస్తే కనుక మీరు బ్రహ్మాండమైన మట్టిని తయారు చేసుకోవచ్చండి.
ఇదిగోండి, ఇది కూడా అచ్చంగా పుల్లలే. ఒకసారి ఇది ఇది యాక్చువల్లీ మేము కింద మీద తవ్వేసుకుని మేము పెట్టుకోవచ్చు, బట్ మీకు తెలియాలని రిజల్ట్ ఎలా ఉంటుందో ఇప్పుడు మేము చేసే ఎక్స్పెరిమెంట్స్ కదా ఇవన్నీ, రిజల్ట్ ఎలా ఉందో చూస్తేనే మీకు నమ్మకం. అండ్ ఇది చాలా కష్టం కూడా, అంత ఈజీ పని కూడా కాదు. ఎన్ని ఉన్నాయో ఒక చోటే. మామూలుగా అయితే అడుగును ఉంటాయి, ఇది పైనుంచి కింద వరకు ఖాళీగా లూజ్ లూజ్గా ఉంది కాబట్టి ఎక్కడ పడితే అక్కడే తిరుగుతాయి. మామూలుగా మనం ఇలా తిరిగేయంగానే అడుగున ఆ తేమకు ఉంటాయి, బట్ అసలు మట్టి చూడండి అసలు ఎంత బాగుందో. మీకు కుదిరితే మనం ఈ బ్యాగ్ పెట్టినప్పుడు ఎలా పెట్టామో కూడా మీకు చూపిస్తాను.
ఇది నుంచి కవర్లు ఆపతాం.
పక్క తీస్తా అవుతుంది. ఇది మళ్ళీ అసలు మేము ఇప్పుడు కదపకుండా వేసేసుకున్న మొక్కలు ఏం తేడా ఉండదండి. ఇంకా మనం అలా కూడా పెట్టుకోవచ్చు, బట్ అసలు ఎలా ఉందో నేను చూడాలి, మీకు చూపించాలి. ఇది నేను చూస్తే నాకు ఇంకా కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, నాకు ఇంకా అర్థమవుతుంది ప్రాసెస్, దాని ఇంపార్టెన్స్ మీకు ఇంకా బాగా చెప్పగలను.
రండి
ఇక్కడ ఇలా కానీ సరిపోద్ది, ఇంక లేదు పుల్లలే
రండి,
ఎత్తలేము, ఈ అడుగు నుండిపోయింది కదా.
ఎత్తుగలం ఇక్కడ పైన వస్తుంది.
ఒకసారి ఇలా అవుతుంది, ఇలా అది అట్లా ఇటు
ఇది ఎత్తాలి.
అయిపోయింది. ఇంకా మా నిశాంత్ చెయ్యేస్తే కానీ రాలేదండి ఇది. ఇదిగో, సో ఇంత మట్టి తయారైందో చూసారా. ఓకే, తడి చెమ్మ కూడా చూసారా. ఇది టూ డేస్ అయ్యి ఉంటుంది నేను వాటర్ చేసి.
ఓకే, ఇలాంటి వాటికి మనం రోజు కూడా వాటర్ చేయాల్సిన అవసరం లేదు, వాటర్ చేయకూడదు కూడానండి. వారానికి ఒక్కసారి చేసినా పర్లా, పెద్ద మొక్కలైతే. పై పైన పెరిగే మొక్కల వాటికైతే జస్ట్ చిలకరిస్తే సరిపోతుంది. అదిగోండి ఈ పుల్లలు కూడా చూడండి, పూర్తిగా బ్రేక్ డౌన్ అవ్వలా. సో ఇప్పుడు ఈ ఇయర్ కూడా అలాగా తీయకుండా వదిలేస్తే నెక్స్ట్ ఇయర్కి చక్కగా కుళ్ళుతాయి. ఓకే, సో ఈ బ్యాగ్ ఇదండి. అన్నీ తీసి చూపించాము, ఎందుకంటే తీయడం కష్టమే మాకు, మళ్ళీ వేసుకోవటం కూడా కష్టమే. వేరే వాటిల్లో మొక్కలు పెట్టేశాను నేను, ఇది మాత్రం ఉంచానమాట చూపించడానికి. అండ్ ఆకులు కొమ్మలతో ఎంత మట్టి తయారు చేసామో. ఈ బ్యాగ్ అంటే మామూలు కాదండి, చాలా ఎక్కువ కొనుక్కోవాలంటే చాలా ఎక్కువే ఉంటుంది. మరి నాకు ఈ మధ్యకాలంలో కొనలేదు, ఇదివరకు కొంటే బ్యాగ్ సమ్ ఫిఫ్టీ రూపీసో సెవెంటీ ఫైవ్ రూపీసో అలా తీసుకునేవారు, చిన్న సిమెంట్ బ్యాగులు. చూడండి ఎంత మట్టి తయారైందో. ఇంకొకటి తెద్దాం. ఇదిగోండి గార్లిక్ వైన్. ఇంకా వేరే వాటిలో వచ్చినవి తీసి కుండీల్లో కూడా వేసాను. ఓకే, ఇప్పుడు వీటిల్ని మేము జాగ్రత్తగా తీసుకుని నాటుకుని ఉండు పద్మ, అలా కాదు అలా కాదు, గట్టి అంటే వేరు తెగకూడదు, లో లేకపోతే లేకపోతే ఉండు, తిరిగేసేద్దాం. కొమ్మలు కట్ అయినా పర్లేదు, తిరిగేసేసి ప్రూన్ చేసే. ఇవి వేర్లు లోపలికంటూ ఉన్నాయి కదండి కొమ్మలువి, సో లాగితే కట్ అయిపోతుంది. అందుకని మేము తిరిగేసేసి జాగ్రత్తగా దాన్ని అంటే సెపరేట్ చేసుకోవాలి. మెయిన్ టాస్క్ ఇప్పుడు. టమాటా మొక్కలు చాలా బాగా పెరిగినాయండి ఇందులో.
బరువుగా ఉంది.
కాదు ఏదో పట్టిందా?
పట్టి లేదు, ఇదే బరువు ఎక్కువ.
ఓకే, కొమ్మలు ఇరిగినా పర్లేదు మనకి. చీమలు చీమలు జాగ్రత్తగా తిద్దాం. ఇగో ఈ పచ్చిగా ఉన్నాయి ఉన్నట్టు పద్మ, వేర్లు ముందుకు లాగు.
చేతి అన్న
ఆహా, మొక్క ఇరిగిపోద్ది కదా, పైకెత్తు. ఇది అలా కాదు, అలా కాదు, ఉండు చెప్తా.
ఇది రూపద్దాను అసలు. మళ్ళీ ఇంకా ఇందులో ఇందులో ఏమో ఇది ఇలా పట్టేసింది అట్ట.
అవన్నీ బతుకున్నాయి కదా, అందుకనే అవి కొరలేదు. మిగిలినవన్నీ వెనక్కలాగా ఇగో అది అలాగే ఆపే నిశాంత. ఇదిగోండి ఈ కొమ్మ అయితే పద్మ, ఇగో ఇగో అక్కడ ఆ కొమ్మ ఎరకొచ్చవా
అది రూపాయి
చూడు, పచ్చిది ఆకు పచ్చిది ఉంటుంది అక్కడ.
ఇవ్వాలా?
అయితే ఇదిగోండి. సో ఇగో ఇన్ని మొక్కలు వచ్చినాయి, ఇన్ని కొమ్మలు. సో ఈ కొమ్మలన్నీ ఉన్నాయన్నీ కూడా కుళ్ళకుండా ఉన్నాయి. ఇవి తీసి మళ్ళీ మనం వేరే వేసుకోవాలి. ఓకే, సో ఆల్మోస్ట్ ఇవి చాలా గట్టి కొమ్మలు కాబట్టి అవ్వలేదు. వేరే దాంట్లో మొత్తం అయిపోయినాయి అండి. ఇది మరి మేము మట్టి కూడా ఎక్కువ వేయలే, అసలు మట్టి ఎక్కువ వేయలే, ఓన్లీ కొమ్మలు కొమ్మలు కుక్కేసి పైన కొంచెం మట్టి వేసి మొక్కలు పైన పెట్టేసాం, టమాటా మొక్కలు అవి చాలా బాగా కాస్తుందండి. అండ్ ఈ మధ్యలో ఈ పుల్లల వల్ల ఏరేషన్ కూడా బాగుంటుంది అన్నాం కదా. సో ఒకసారి సాయిల్ చెక్ చేయండి. ఇది మాత్రం మనం ఎక్కువ గ్రీన్ కిచెన్ వేస్ట్ లేదు ఇందులో, ఓన్లీ ఆకులు, పుల్లలు, కొమ్మలు. ఓకే, అండ్ వాటర్ ఉండటం వల్ల మీకు కొంచెం ఇదిగా అనిపిస్తుంది, కానీ లేకపోతే కన్సిస్టెన్సీ అయితే చాలా ఫ్రీ ఫ్లోయింగ్ ఉంటుందండి. ఓకే, ఇది ఒకటి.
ఇదిగో ఇక్కడ నీళ్ళు కారుతాయి కదండి, చాలా హోల్స్ పెట్టుకోవాలి. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఎక్సెస్ వాటర్ వెళ్ళిపోవటానికి నీళ్ళకి కన్నాలు అయితే మామూలు వాటికన్నా ఎక్కువ ఐదు ఆరు కన్నాలు పెట్టుకోవాలి మనం. అండ్ మాకు శుద్ధ కింద మూసేస్తూ ఉంటుంది, సో ఇలా కొడితే అవి రాలిపోతాయి అన్నమాట. ఓకే, ఇప్పుడు మళ్ళీ ఇది మేము సెట్ చేసేసుకుంటాం. మళ్ళీ ఒక్కసారి చూపిస్తున్నానండి, బిగినర్స్కి యూస్ఫుల్గా ఉంటుంది. కింద కింద ముందుకు లాగపోతున్నాం కొంచెం. ఇప్పుడు ఈ మట్టిని మనం ఒకవేళ మళ్ళీ మీరు కంపోస్ట్ మెథడ్లో కావాలంటే మళ్ళీ సెట్ చేసుకోవచ్చు, లేకపోతే ఇందులోనే కొంచెం బయో ఫర్టిలైజర్, ఇప్పుడు నేనేం కలపట్లేదండి, బయో ఫర్టిలైజర్స్ తర్వాత కంపోస్ట్ కానీ మాన్యూర్ కానీ, లేకపోతే మనం కాయలు పువ్వులు పూయటానికి మీరు బోన్ మీల్తో కంఫర్టబుల్ అయితే బోన్ మీల్ కానీ, రాక్ ఫాస్ఫేట్ ఇలాగా ఫాస్ఫరస్ అండ్ పొటాషియం కాల్షియం రిచ్గా ఉన్న ఎప్సమ్ సాల్ట్లు, తర్వాత ఇంకా అలాంటి రిలేటెడ్, లేకపోతే ఈ మధ్యన ష్రింప్ షెల్ పౌడర్ వస్తుంది, లేకపోతే ఎగ్ షెల్స్ పౌడరు, ఇలాంటివన్నీ కలుపుకుని మళ్ళీ వేసేసుకుని మొక్కలు పెట్టుకోవచ్చండి. ఇప్పుడు నేను మళ్ళీ సో ఇదే మెథడ్లో మేము ఇదే చెప్తున్నాను కదా, ఒకసారి పెట్టుకోకుండా రెండేసి కుండీలు అలాగా మా అంటే మాకు వచ్చిన ఎండు తొక్కులును తడి తొక్కులు బట్టి రెండు రెండు మేము ఏ రోజుకి ఆ రోజు సెట్ చేసుకుంటున్నాం అండి. ఇదేమో నెల క్రితం పెట్టుకున్నది. ఓకే, ఆల్రెడీ నేను ఇందులో ఏవో పాదులు పెట్టేశాను చూసారా, అండ్ టమాటో స్టెమ్స్ పెట్టాను, ఒకవేళ వస్తే వస్తుందని. ఇది నిన్న పెట్టాము. ఇది ఇది చిన్నగా కోసిన ఉల్లిపాయలు ఫామ్లో కోసాం కదండి, కొంచెం పెద్ద ఈ మాత్రం సైజు వేస్ట్ కదా, సో అందుకని ఇవి ఇలా గుచ్చి మనకి అవి పెరిగితే పెరుగుతాయి, లేకపోతే అట్లీస్ట్ మనం బయట నుంచి కొన్న విత్తనాలు జర్మినేషన్ బాగోట్లేదు అంటున్నాను కదా, సో వీటి జర్మినేషన్ బాగుంటాయి ఫ్రెష్గా, మళ్ళీ జూన్లో పెట్టుకోవచ్చేమో అని విత్తనాల కోసం ఇది ఇది నిన్న సెట్ చేసామండి. ఇదిగో ఇది కూడా నిన్న సెట్ చేసాము, ఇదిగోండి ఇంకా ఫ్రెష్గానే ఉన్నాయి. ఓకే ఓకే అండ్ ఇవన్నీ కూడా లాస్ట్ మంత్ పెట్టుకున్నాను, అయిపోయినాయి అయిపోయినట్టు. ఇది కూడా ఇందులో పుచ్చకాయ గింజలు పెట్టాను. తర్వాత ఇవి కూడా అందులో ఏమో చిలకడ దుంపలు తీసేసిన తర్వాత నాలుగు కొమ్మలు తెచ్చి దా పెట్టుకున్నాను. అండ్ ఇది మనం తీసేసాం కదా, ఏంటంటే లెట్యూస్, అందులో పింక్ కలర్ తోటకూర సీడ్స్ కలెక్ట్ చేసి మొత్తం తీయకుండా, ఇప్పుడు ఇది మీకు చూపించాను కదా మట్టి, అలాగే తయారయ్యింది, గుల్ల గుల్ల చేసేసుకుని పై పైన వేసేసాను. ఓకే, ఇప్పుడు ఇది బ్యాగ్, మళ్ళీ ఈ బ్యాగ్లో టమాటాలు two weeks or ten days back ఇది కూడా గుల్ల చేసేసుకుని తోటకూర వేసుకున్నాను. ఓకే, అండ్ ఇంకా ఇక్కడ అన్నీ ఉన్నాయండి, ఇక్కడ ఇవన్నీ కూడా పుల్లలే, మీకు పుల్లలు పైన కనపడుతున్నాయి కదా. అయిపోయినాయి ఇంకా టమాటాలు, మీకు ఇంకా వీడియోస్లో చూపించను, ఒకసారి చెప్పేసి చేసేద్దామని. ఇవన్నీ తీసేసి సేమ్ మెథడ్ ఇవాళ మీకు చూపించిన మెథడ్లోనే అన్నీ చేసేసుకుంటాం. ఈ ఇది లాస్ట్ మంత్ పెట్టుకున్నాను. అండ్ అందులో వేసిన వాలంటరీ విత్తనాలు వచ్చేసినాయి, జల్లేసినవి. ఓకే, ఇది అలా చేసుకున్నదే. ఇవన్నీ కూడా అలాగేనండి ఫుల్ కంప్లీట్గా. ఓకే,
ఇది బాగుంది.
ఇది చూడండి మట్టి, నీళ్ళు పోయలేదు. సో అది కూడా ఇలాగే ఉంటుంది మట్టి.
చూద్దాం చూద్దాం.
సో ఇప్పుడు మాకు ఇందులో కలపటానికి ఏమీ లేవు, ఉండే ఏం లేవండి.
కాలు.
సో ఈ మట్టినే ఇలాగా పెట్టేసి తర్వాత దానిపైన ఏదైనా మెన్యూర్ అది నేను పై పైన మనం మామూలు సాయిల్ మిక్స్లు కలుపుకున్నట్టు కలుపుతాను. ఓకే, చెప్పాను కదా ఫామ్లో నుండి తెచ్చుకోవాలని, మొన్న తెచ్చి ఏ ఇచ్చేసాము, మళ్ళీ తెచ్చుకోవాలి. ఓకే, సో చూడండి సాయిల్ ఎలా ఉంది. మళ్ళీ అడుగున మధ్యలో పెట్టాల్సింది పద్మ, సర్లే వేసేద్దాం. ఇదిగోండి. ఓకే, ఈ మట్టి అంతా అదేంటి ఉండు ఉండు కింద పెట్టు, పెట్టు. చూడండి సాయిల్ ఎంత ఫ్రీ ఫ్లోయింగ్గా ఉందో. సో ఇలాంటి నల్లగా ఉన్న కంపోస్ట్తో తయారైన మట్టిలో మొక్కలు ఏ పెట్టినా పిచ్చి పిచ్చిగా కాస్తాయన్నమాట. మనం అడిషనల్గా ఏమి సీజన్ మొత్తం ఇవ్వకపోయినా లాస్ట్ సీజన్లో మనం వేసినవి ఈ సీజన్కి యాక్చువల్లీ ఫర్టిలైజర్. ఓకే, మీకు కావాలంటే పైన మొక్కలు పెట్టినాక ఏమన్నా గెత్తం లేకపోతే మెన్యూరో కంపోస్ట్ ఏదన్నా ఇవ్వచ్చు, లేకపోతే సాయిల్లో కలుపుకోవచ్చు. ఓకే, చూడండి ఎంత బాగుందో సాయిల్. ఇక ఎర్త్ వార్మ్స్ కూడా ఉన్నాయి కదా.
అండ్ వీటిలో మనం ఆల్రెడీ ఉన్న ఎర్త్ వార్మ్స్ చూడండి ఎన్ని ఎర్త్ వార్మ్స్ ఉన్నాయో. ఓకే, ఈ మధ్యకాలంలో మీకు ఎర్త్ వార్మ్స్ చూపించలేదు, ఎందుకంటే ఒకసారి తీయలేదు కదా, ఏ కుండీలో అవి మళ్ళీ అందులోనే వేసేస్తున్నాం, ప్రాసెస్ తొందరగా అవుతుందని. సో అందులో నుంచి వచ్చినవి చూడండి ఎన్ని ఉన్నాయో. ఇంకా కొన్ని తీయలేదు మేము, ఒకవేళ ఎక్సెస్ ఉంటే వేరే వాటిలో వేయటానికి. ఓకే, సో ఈ ఎక్సెస్ ఎర్త్ వార్మ్స్ కూడా మనం అందులోనూ ఇందులో డిస్ట్రిబ్యూట్ చేస్తే ప్రాసెస్ ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది. అన్నీ కూడా ఇలాగే మారుస్తున్నామండి. అండ్ ఈ మెథడ్ చాలా బాగా ఉంది, మీ అందరూ కూడా తప్పకుండా చేసుకోండి. సమ్మర్ అంటేనే బోల్డ్ అన్ని ఎండాకులు ఉంటాయి ఇంట్లో. కూరగాయ లాస్ట్ వీడియోస్లో కూడా చెప్పాను, మళ్ళీ మళ్ళీ అదే రిపీట్ చేస్తున్నానంటే ఎంత ఇంపార్టెంటో మీరు అర్థం చేసుకోండి. మనం మీకు ఎక్కువ ఫ్రూట్స్ తింటాం కదా, musk melons, water melons, papaya, bananas, whatever, అవన్నీ కూడా తుక్కులు ఎక్కువ వచ్చేవి ఉంటాయి. సో అది ఇది ఇది అది లేయర్ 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 కింద పెట్టేసుకుని పెట్టుకుంటే ఎంత మంచి బంగారం లాంటి మట్టి తయారవుతుంది. అండ్ ఇంకా ఈ కూరగాయలు ఎస్పెషల్లీ, లేకపోతే మీరు ఏమైనా ఫ్రూట్ ప్లాంట్స్ వేసుకోవాలన్నా ఇలా తయారు లాస్ట్ సీజన్లో చేసుకున్నాం ఇలాంటి మట్టిని మన ఫ్రూట్ ట్రీస్ ప్లే వేసుకుంటానికి కూడా పెట్టుకుని, అంటే ఒకటి మీరు ఇలాంటివి వాడినప్పుడు వాటరింగ్ తక్కువ చేయాలి, అది ఒకసారి చూసుకుని చేసుకోండి. కింద కన్నాలు ఎక్కువ పెట్టుకోండి. చాలా బాగుందండి. సో లాస్ట్ సీజన్ అప్డేట్ మీకు ఇవ్వాలనుకున్నాను, ఇచ్చేసాను. ఒకవేళ కుదిరితే రీల్స్ ఆర్ షార్ట్స్లో నేను మిగిలినవి కూడా ఎలా ఉన్నాయో చూపిస్తాను. ఓకే, సో తప్పకుండా చేసుకోండి. అండ్ ఆల్సో ఈ వీడియో ఎలా ఉందో అండ్ ఎంత బాగా మీకు యూజ్ అవుతుందో, ఒకవేళ మీరు ఫాలో అవుతే మీ రిజల్ట్స్ కూడా కామెంట్స్లో రాయండి, so that everyone will come to know about this method అండి. ఓకే, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish all happy garden. లోకా సమస్త సుఖినో భవంతు.